ఈరోజు మాజీ మంత్రివర్యులు మరి సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సాలూరా మండల కేంద్రంలో సాలూరా గ్రామంలో ఏదైతే కార్యకర్తలు అందరు కలిసి మరి ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఎన్నో సేవలు చేసిన, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వ్యవసాయానికి అందించాడు కాబట్టి తనను మరి ఇంకా సేవలు అందించి మంచి పదవులు పొంది మాకు ఇంకా గ్రామస్తులకు కానీ రైతులకు కానీ ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ ఈరోజు తన జన్మదిన సందర్భంగా సాలూరా గ్రామంలో ఆ హనుమాన్ మందిర్ వద్ద పూజలు చేయడం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగు, అదేవిధంగా బోధనలో మన రక్తదాన శిబిరం, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే తన నిత్యం ప్రజల్లో ఉండి డెవలప్మెంట్ కోసం ఎంతో ఎంతో కృషి చేసిన మనిషి. కావున అతను ఇంకో మంత్రి పదవి వచ్చి మా ఏదైతే నియోజకవర్గంకు ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ మనకు మా మండల తరఫున, గ్రామం తరఫున ప్రత్యేకించి జన్మదిన సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపడం జరుగుతుంది. కావున ఆయనకు ఈరోజు సాలూర గ్రామం తరఫున ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు.
రోజు మా ప్రియతమ నాయకులు, రైతు బాంధవులు, ఆర్నిశలు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మన బోధన శాసనసభ్యులైనటువంటి పెద్దలు శ్రీ సుదర్శన్ సుదర్శన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సాలూర మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మొదటగా ఈరోజు మరి ఊన్సా గ్రామంలో కూడా మరి కేక్ కట్ చేసుకొని తర్వాత సాలూరా ఈరోజు శ్రావణ శనివారం రోజున మరి సాలూర హనుమాన్ మందిరం వద్ద మరి మొదటగా వారి పేరు మీద పూజ అర్చన కార్యక్రమాలతోటి మొదలుకొని మరి బర్త్డే కేక్ కట్ చేసి దాని తర్వాత పెద్ద ఎత్తున అన్నదాన కార్య పెద్దలు సుదర్శన్ రెడ్డి బోధన నియోజకవర్గమే కాకుండా యావత్ నిజామాబాద్ జిల్లా రైతాంగం కోసము, అలాగే బోధన నియోజకవర్గం అభివృద్ధి కోసము ఎల్లవేళలా పాటుపడుతూ మరి తన యొక్క ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాలు గడిచి డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వారు ఎల్లవేళలా ఇలాగే ఆయురారోగ్యాలతోటి ఎల్లవేళలా మరి ప్రజలకు నిత్యం అందులో అందుబాటులో ఉండి సేవ చేయాలని సంకల్పిస్తూ ఈరోజు ఆ ఆంజనేయ స్వామిని మన మనస్ఫూర్తిగా అందరూ మొక్కి ఈరోజు వారు ఎల్లవేళ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు అంతా నాయకులంతా కలిసి పూజ కార్యక్రమాలు.